భారత ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంలో భారత త్రివిధ దళాలు పాక్ ఉగ్రవాదులపై చేస్తున్న ఆపరేషన్ సింధూర్ విజయవంతమై పాకిస్తాన్పై భారత్ సమరం బలవంతంగా సాగి ఉగ్రవాదులను మట్టుపెట్టే బలం త్రివిధ దళాలకు అలాగే నరేంద్ర మోదీకి కలిగేలా శ్రీ వేములవాడ రాజరాజేశ్వర స్వామి కృపా కటాక్షములు ఉండేలా స్వామివారిని వేడుకోవడానికి చందుర్తి మండల కేంద్రం నుంచి మండల బీజేపీ శ్రేణులు బైక్ ర్యాలీగా బయలుదేరి వెళ్లారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు మాట్లాడుతూ నరేంద్ర మోదీ నాయకత్వంలో భారత సైన్యం చురుగ్గా పనిచేస్తుందని, ఉగ్రవాదులను మట్టుపెట్టే కార్యక్రమంలో భారత సైన్యం సేవలు మనం మరవలేమని అన్నారు. ఆపరేషన్ సింధూర్ కార్యక్రమంలో ఉగ్రవాదుల స్థావరాలపై భారత త్రివిధ దళాలు పంజా విసిరి పాకిస్తాన్లో ఉగ్రవాదులు లేకుండా చేయడానికి భారత సైన్యానికి మరింత బలం చేకూర్చాలని శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేయడానికి బైక్ ర్యాలీగా బయలుదేరామని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు అల్లాడి రమేష్, బీజేపీ మండల అధ్యక్షులు ముకిల విజేందర్, అసెంబ్లీ కన్వీనర్ మార్త సత్తయ్య, సిరికొండ శ్రీనివాస్, పోంచెట్టి రాకేష్, నాయకులు సిరం తిరుపతి, పెరుక గంగరాజు, షిరిడి మల్లేశం, వీరితో పాటు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మరి భారత్ పాకిస్తాన్ యుద్ధం సమయంలో మరి రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు మన మోడీ గారి పైన, అలాగే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక మన ఆర్మీకి మద్దతు కూర్చోాలి. మరి అలాగే రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులతో మరి మొన్న జరిగినటువంటి పహల్గామా దాడిలో పాకిస్తాన్ ఉగ్రవాదులు జరిపినటువంటి ఆ, చాలా మంది హిందువులు బలైన సంగతి భారతదేశం అందరికీ తెలిసిందే. ఇప్పుడు సింధూర్ ఆపరేషన్ సింధూర్ టూను విజయవంతం చేయాలని మరి అది భారతదేశ పాకిస్తాన్ ఆ, పాకిస్తాన్ టెర్రరిస్టులకు గుణపాఠంగా మారి మన దేశం మొత్తం కూడా మరి రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులతో మరి ఇవాళ మన మోడీ గారికి ఆర్మీకి ఉండాలని మన చందుర్తి మండల కేంద్రం నుంచి భారీ ఎత్తున ర్యాలీ తీయడం జరుగుతుంది. ఈ ర్యాలీలో మండల కేంద్రం నుంచి నాయకులు మరి కార్యకర్తలు పాల్గొంటున్న విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
ఇండియన్ ఆర్మీకి, మన దేశానికి, మరి నరేంద్ర మోడీ గారికి మరింత బలం చేకూర్చాలని మరి ఆ రాజరాజేశ్వర స్వామిని ప్రత్యేక పూజలు చేయడం జరుగుతూ ఉన్నది. ఇక్కడ ర్యాలీ ద్వారా వెళ్ళి మరి ఇండియన్ ఆర్మీ ఏదైతుందో వారి వీరోచిత అనేకమైన పోరాటాలు చేస్తూ ఉన్నారు మూడు రోజుల నుంచి. మరి ఆ ఇండియన్ ఆర్మీ నుండి మరి మన వారి పాకిస్తాన్ నుండి విడిచినటువంటి బాంబులు కానీ పాకిస్తాన్ నుంచి వచ్చినటువంటి వారందరినీ ఎదిరించి పోరాడుతున్నటువంటి వారందరికీ మరొక్కసారి ఇక్కడ బలం చేకూరాలని మేము ప్రత్యేక దర్శనం చేసి రాజరాజేశ్వర స్వామిని కోరడం జరుగుతా ఉంది.
చందుర్తి మండల కేంద్రం నుండి వేములవాడ రాజరాజేశ్వర స్వామిని దర్శనం చేసుకొని అక్కడ స్వామివారికి, మరి నరేంద్ర మోడీ గారికి, ఇక్కడ ఉన్నటువంటి త్రివిధ దళాల సైన్యానికి మనోధైర్యాన్ని ఇచ్చి ఈ భారతదేశాన్ని సుసంపన్నంగా ఉండే విధంగా మరి దేశం కోసం, ధర్మం కోసం చేస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ గారు ప్రపంచంలోనే విశ్వగురు కాబోతున్నటువంటి సందర్భంలో ఒక జేసీ మహమ్మద్, మరి అదేవిధంగా లష్కరే తోయిబా, టీఆర్ఎఫ్ అనేటువంటి మూడు ఉగ్రవాద సంస్థలు నలభై ఇరవై ఎనిమిది మందిని విచక్షణ రహితంగా పహల్గాములో మీరు హిందువులా, మీరు ముస్లింలా అని చెప్పి బట్టలు ఊడదీసి మొలదారం ఉందా లేదా అని చెప్పి విచక్షణ రహితంగా కాల్పులు జరిపి చంపినటువంటి ఆ ఉగ్రవాదం యొక్క సంస్థ వెంటనే నశించాలని చెప్పి పెద్ద ఎత్తున మరి ఇక్కడ ఉన్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో త్రివిధ దళాలు పాకిస్తాన్ ఉన్నటువంటి ఉగ్రవాద సంస్థలను మరి ఉగ్రవాద సంస్థలపై దాడులు చేస్తున్నటువంటి సందర్భంలో మరింత ధైర్యాన్ని ఇచ్చి, మరింత మనోధైర్యాన్ని ఇచ్చి ఇటు త్రివిధ దళాలకు, ఇటు నరేంద్ర మోడీ గారికి ఇచ్చి ఈ దేశాన్ని సంరక్షించాలని చెప్పి వేములవాడ రాజరాజేశ్వర స్వామి క్షేత్రానికి మరి చందుర్తి మండల బీజేపీ తరఫున వెళ్ళడం జరుగుతుంది.